పోలీసులపై ప్రముఖ హీరోయిన్ ఫైర్. సినీ నటి నివేదా పేతురాజ్ అంటే సినిమా ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేదు. అయితే ఆమె తాజాగా పోలీసులతో వాగ్వాదానికి దిగిన వీడియో మీడియాలో బాయిల్ అవుతుంది. ఆమె వెళ్తున్న కారును పోలీసులు డిస్క్ ఓపెన్ చేయాలని కోరగా ఆమె అందుకు నిరాకరించారు. అది పరువుకు సంబంధించిన మ్యాటర్ అని మీకు చెప్పినా అర్థం కాదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పక్కనే ఒక వ్యక్తి ఇదంతా రికార్డ్ చేయగా అతనిపై ఫైర్ అయ్యారు.
డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please, dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Just రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, చూపిస్తాను.
అదంతా ఓకే మేడం, మేము తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నాం. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir. I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please, dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you guys recording?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!